Good morning, welcome to Varshith nine three seven అండి. మా ఇంటి దగ్గర అయితే ఇలా ఆకుకూరలు వస్తాయండి. ఆకుకూరలు అమ్మే వాళ్ళు ఓన్లీ ఆకుకూరలు మాత్రమే అమ్ముతారు. ఇక్కడ ఏ వెజిటేబుల్స్, పచ్చిమిరపకాయలు కూడా ఉండవు, ఓన్లీ ఆకుకూరలే ఉంటాయి. ఇలా ఆటో నిండా అన్ని రకాల ఆకుకూరగాయలు అయితే దొరుకుతాయండి. ఇందులో ఇందులో వేరే ఏ నిమ్మకాయలు కానీ కూరగాయలు కానీ ఏమీ ఉండవు. ఓన్లీ అన్ని రకాల ఆకుకూరగాయలే దొరుకుతాయి. కూరగాయలు అమ్మే వాళ్ళు కరివేపాకు, కొత్తిమీర కూడా అమ్మరు, కూరగాయలు మాత్రమే అమ్ముతారు. ఇక్కడ ఈ స్పెషాలిటీ అంతేనండి. ఈ ఆకుకూరలలో అన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయి. ఏ కట్ట తీసుకున్నా పది రూపాయలు మాత్రమే ఇచ్చారు. తోటకూర, కరివేపాకు, పాలకూర, పుంటికూర, గంగవాయల కూర, అన్ని రకాల ఆకుకూరలు ఇందులో ఉంటాయి. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్ని, ఈ ముల్లంగి అంటే ఆకుకూరలకు సంబంధించినవన్నీ ఆకుకూరలైనా అమ్ముతారు. కూరగాయలు అమ్మేవాళ్ళు కరివేపాకు, కొత్తిమీర కూడా అమ్మరు. అట్లీస్ట్ వాళ్ళు కూరగాయలు మాత్రమే అమ్ముతారు. ఇక్కడ ఉండేది ఇదే స్పెషాలిటీ అండి. ఇంటి దగ్గర వచ్చిందండి. నేనైతే ఒక నాలుగు రకాల కూరగాయలు అయితే ఆకుకూరలు మాత్రం తీసుకొని వచ్చాము. ఇక్కడ ఏది తీసుకున్న టెన్ రూపీస్ అంటే నేనైతే తీసుకున్నానండి. తోటకూర తీసుకున్నాను, గోంగూర తీసుకున్నాను, అలాగే కొత్తిమీర కట్ట తీసుకున్నాను. తోటకూర అయితే చాలా పెద్దగా ఉంది. పాలకూర కూడా తీసుకున్నాను. ఇలా ఒక ఫోర్ వెరైటీస్ కూరగాయలు ఆకుకూరలు అయితే తీసుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకున్నాను. కరివేపాకు అంటే మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళే ఇస్తారండి. మేము ఎవరం కరివేపాకు కొనుక్కోము. మా పక్కన ఉన్న వాళ్ళకి చెట్టు ఉంది, అందరికీ తెంపినప్పుడు వాళ్ళే ఇస్తారు. ఇలా అయితే ఆకుకూరలు అమ్మే వాళ్ళైతే ఆకుకూరలు మాత్రమే ఇస్తారండి. నేను ఈ ఆకుకూరలతో పాటు నేను జియో మార్ట్లో కూడా కొన్ని కూరగాయలు, వర్షం పడుతుంది మార్కెట్కి వెళ్ళలేమనేసి జియో మార్ట్లో వెజిటేబుల్స్ అన్నీ ఆర్డర్ అయితే పెట్టుకున్నాను. ఇది కొత్తిమీర అండి, పది పది రూపాయల కట్ట బాగానే ఇచ్చారు క్వాంటిటీ. పాలకూర కూడా పది రూపాయలే, ఏది తీసుకున్నా టెన్ రూపీస్ అన్నారని నేనైతే ఇలా తీసుకున్నాను. ఇందులో ఆకుకూరలు మాత్రమే కాకపోతే అన్ని రకాల ఆకుకూరలు అవైలబుల్లో ఉంటాయండి. ముల్లంగితో పాటు అన్ని రకాల ఆకుకూరలు అయితే ఇక్కడ అమ్ముతారు. ఒక్కటి ఏదో కూర రాలేదు, చామకూర ఆకైతే ఇవ్వలేరు. నేను జియో మార్ట్లో ఆర్డర్ పెట్టుకున్న కూరగాయలు ఇవేనండి. ఇదైతే గ్రీన్ కలర్ కవర్లో ప్యాక్ చేసి ఇచ్చారు. ఆ రోజు వర్షం పడుతుంది, ప్యాకింగ్ ఇలా తీసుకొచ్చారు తడవకుండా అన్నట్టుగా. ఆర్డర్ పెట్టుకున్న ఒక హాఫ్ అన్ అవర్కి మాకైతే జియో మార్ట్ నుంచి కూరగాయలు అయితే వచ్చాయి. నాకైతే జియో మార్ట్లో తీసుకున్న కూరగాయలు అయితే అంత సాటిస్ఫాక్షన్ అయితే ఏమీ అనిపించలేదండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా మార్కెట్కి వెళ్ళి స్వయంగా మనం తీసుకొని ఏరుకొని తీసుకొచ్చిన కూరగాయలకి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన కూరగాయలకైతే చాలా తేడా ఉంటుంది నేనైతే అనుకున్నాను. నేనైతే ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టుకున్నాను. నాకు తెలియదు ఎలా వస్తాయో, ఒకసారి ట్రై చేద్దాం అనేసి, ఏమి లేవు కదా అనేసి ఇంటి దగ్గర ఈ ఆకుకూరలతో పాటు అవి కూడా తీసుకున్నాను. ఒక వారం రోజులకైతే సరిపోతాయి కదా అన్నట్టుగా ఆర్డర్ పెట్టుకుంది. పుదీనా అండి. పుదీనా ఈ ఆర్డర్ పెట్టుకున్నాక ఆకుకూరలు వచ్చాయి కాబట్టి నేను పుదీనా కూడా ముందే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇవి బోనాల పండుగకి వన్ డే బిఫోర్ అండి. Mangoes half K G fifty fifty rupees అంటే పెట్టుకున్నాను. కానీ ఆ మామిడికాయలు అయితే ఒక రకమైన స్మెల్ వచ్చాయి, మళ్ళీ మెత్తగా ఉన్నాయి, అసలు ఏం బాగాలేవు. నాకైతే నచ్చలే. మేము ఒకటి కూడా యూజ్ చేయలేదు, ఒక రకంగా స్మెల్ ఉంది, మరి కెమికల్ ఏంటో అని నేనైతే ఆ వెజిటేబుల్స్ అయితే వాడుకోలేదు. నాకు తెలియదు జియో మార్ట్లో ఎలా ఉంటాయో వెజిటేబుల్స్ అనేసి. మొత్తం మెత్తగా ఉన్నాయి, ఒక రకమైన స్మెల్ వచ్చింది.
మరి జియో మార్ట్లో కూరగాయలు ఎలా ఉంటాయో ఒకసారి మీరు కమెంట్ చేయండి ఎవరైనా తీసుకుంటే. బెండకాయలు తీసుకున్నాను, క్యాలీఫ్లవరు, బీరకాయలు, టమాటాలు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. పచ్చిమిర్చి అయితే నో స్టాక్ అని చూపించారు ఆ రోజు. ఈ బీరకాయలు అయితే హాఫ్ కేజీకి టూ వచ్చాయి. బాగా దొడ్డుగా ఉన్నాయి, అవి కూడా లేతగా ఏమీ లేవు. ఆడవాళ్ళ సాటిస్ఫాక్షన్ ఏంటంటే మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్ బండి దగ్గర వాటిని తొడిమెలిచ్చో గి గిల్లో చూసుకొని వెతుక్కొని ఏరుకొని తీసుకొస్తాం చూడండి. మనం మార్కెట్ కని వెళ్ళి ఒక గంట సేపు తిరిగి ఒక వారానికి సరిపోయే కూరగాయలు తెస్తాం. ఇది ఆన్లైన్లో పదిహేను నిమిషాల్లో అయ్యే పని కదండి. అసలు నచ్చలేవు, నాకే నచ్చలేవు, అందరూ ఎలా ఉంటారు నాకైతే తెలియదు. నాకైతే అసలు సాటిస్ఫాక్షనే కాలేదు, ఎందుకు పెట్టుకున్నామా అనిపించింది. టమాటాలు కూడా అంత మెత్తగా అయిపోయినాయి, అందులో రెండు మూడు అయితే కుళ్ళిపోయినట్టుగా వచ్చాయి. సారీ అండి. మీరు ఎవరైనా జియో మార్ట్లో కూరగాయలు ఆర్డర్ పెట్టుకున్నారా? మీకు ఎలా వచ్చాయో ఒకసారి కమెంట్ చేయండి. నాలాగే మీకు కూడా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం ఇష్టమా, ఇలా ఆన్లైన్లో పెట్టుకొని తెచ్చుకోవడం ఇష్టమా? చాలా మెత్తగా ఉన్నాయి. ఇట్లా మన ఫింగర్ వేస్తే అలా మెత్తబడిపోతుంది. ఒక రెండు అయితే మొత్తం నీ పగిలిపోయినట్టుగానే వచ్చేసాయి. కాకపోతే చాలా పండిపోయినాయి ఇచ్చేసారు. బెండకాయలు బాగానే ఉన్నాయి. ఇలా వారానికి సరిపోయే కూరగాయలు నాకైతే ఆకుకూరలు తెంపడానికి అవి వర్షం పడ్డాయి, తడిగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ పాడైపోతాయని నేనైతే ఒక గంట సేపు కూర్చొని ఆకుకూరలన్నీ నీట్గా తెంపేసి పెట్టుకున్నానండి. కొద్దిగా ఆరబెట్టుకున్న తర్వాత అయితే నేను రెడీ పెట్టుకున్నాను. అదిగోండి చూడండి, టమాటా అయితే మెత్తగా పగిలిపోయినాయి వచ్చినాయి. అస్సలు మా మామిడికాయలు అయితే అసలు వాడలేదు, మొత్తం స్మెల్ ఒక రకంగా ఉంది. మరి కెమికల్ వేసారేమో అనుకో నేను అసలు వాటిని యూజ్ చేయలేదు, పారేశాను. ఇవి జియో మార్ట్లో తీసుకున్న కూరగాయలు, ఇంటి ముందర తీసుకున్న ఆకుకూరలు అండి. ఇవన్నీ నీట్గా శుభ్రం చేసి పెట్టుకోవడానికి నాకైతే గంటే పైనే పట్టింది. ఎందుకంటే వర్షం పడుతుంది కదండి, ఆకుకూరలు అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మురిగిపోతాయి, పాడైపోతాయి. అందుకని నీట్గా న్యూస్ పేపర్స్ వేసి అన్నీ కట్ చేసి ఆరబెట్టుకొని వాటిని మళ్ళీ ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. తోటకూర, పాలకూర, అలాగే గోంగూర, కొత్తిమీర ఇవన్నీ కట్ చేసేయడానికి దాదాపుగా ఒక గంట పైనే పట్టిందండి. అన్నీ నీట్గా సెట్ చేసుకొని అవి కొద్దిగా ఆరిన తర్వాతే మళ్ళీ ఫ్రిడ్జ్లో కవర్లో పెట్టి పెట్టుకున్నాను. ఆకుకూరలన్నీ ఒకేసారి తీసుకుంటే ఇలాగే ఉంటుంది. ఇలా నిల్వ ఉన్నాయి అయితే నేను వన్ వీక్ వరకు వాడుకున్నానండి. కరివేపాకు కానీ కొత్తిమీర కానీ, అలాగే గోంగూర కూడా తర్వాతనే వాడుకున్నాను. ఇవి మా ఇంటికి సరిపోయే ఆకుకూరగాయలు. మీరు జియో మార్ట్లో ఆర్డర్ చేస్తారా? ఆర్డర్ చేస్తే బాగున్నాయా కూరగాయలు? కామెంట్ చేయండి. జియో మార్ట్ అని కాదండి, నేను ఇవి కూడా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోను. ఫస్ట్ టైం పెట్టుకున్నాను కాబట్టి నాకు అంతగా నచ్చలేదు. ఎక్కడ ఎలా వస్తే తెలీదు, నాకైతే బాగా రాలేవని నేను అనుకుంటున్నా. ఎవరిని ఉద్దేశించి అయితే కాదండి. Thank you for watching.